హాయ్ అండి, welcome back to real life stories. Car బంగ్లా ముందు ఆగింది. కార్ దిగి లోపలికి వెళ్దామని చూశాడు వాసుదేవ్. కానీ సెక్యూరిటీ ఉండటంతో వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఎవరిని కలవాలి సార్? నేను కృష్ణని కలవాలి. మీకోసం వాసుదేవ్ వచ్చాడని చెప్పండి అని బయటే ఉన్న చైర్లో కూర్చున్నాడు. వాసుదేవ్ సెక్యూరిటీ ఫోన్ తీసుకొని లోపలికి కాల్ చేశాడు. ఏంటి వాసుదేవునా అని షాక్తో కృష్ణ చేతిలో ఉన్న ఫోన్ వదిలేసి కోపంగా బయటకు వచ్చాడు. ఆ టైంలోనే రాధిక కారు బయటే పార్క్ చేసి లోపలికొచ్చింది. ఆమె రావటం ఎవ్వరూ చూడలేదు. ఎందుకొచ్చావు? సొంత చెల్లెలి కాపురాన్ని నాశనం చేసింది సరిపోలేదా? వాసుదేవ్ ఎదురుగా నిలబడి కోపంగా అడిగాడు కృష్ణ. తలదించుకున్నాడు వాసుదేవ్. నువ్వు చేసిన పనికి రాధిక నాకు దూరమైంది. ఇష్టం లేని అమ్మాయితో కాపురం చేయటం ఇష్టం లేక ఎన్ని సంవత్సరాలు ఒంటరిగా నాలో నేనే నరకం చూశాను. ఎందుకు ఇలా చేశావు వాసు? మీ చెల్లిని ఎవరికీ చెప్పకుండా సీక్రెట్గా పెళ్లి చేసుకున్నందుక? తప్పు నాదే కృష్ణ. నా చెల్లి మీద ఉన్న ప్రేమ మీ విషయంలో అలా ప్రవర్తించేలా చేసింది. ఇప్పుడు నేను వచ్చింది కూడా నీకు క్షమాపణ చెప్పి నా చెల్లిని నిన్ను కలపాలనే వచ్చాను. విరక్తిగా నవ్వాడు కృష్ణ. అంతా అయిపోయాక ఎందుకు వాసు నా విషయంలో ఇంత దారుణం చేసే ముందైనా ఆలోచించవా? నువ్వు చేసిన పనికి మీ చెల్లి బాధపడుతుందని. కానీ నువ్వు ఆలోచించలేదు. ఆలోచించుంటే నేను రాధిక ఇన్ని సంవత్సరాలు దూరంగా ఉండేవాళ్ళమే కాదు. అసలు సత్య ఎవరు కూడా నాకు తెలీదు. అన్నీ ప్లాన్ ప్రకారం చేసి నన్ను రాధికని విడదీశావు. ఇదేనా నువ్వు మీ చెల్లి మీద చూపించే ప్రేమ? హోటల్ రూమ్లో సత్య వచ్చినప్పుడే నాకు డౌట్ వచ్చింది. నేను అలర్ట్ అయ్యేలోపే నా ఒంట్లో ఉన్న డ్రగ్ నన్ను మనిషిగా లేకుండా సత్య జీవితాన్ని నాశనం చేసేలా చేశాయి. నువ్వు చేసిన పనికి ముగ్గురు జీవితాలు ఎటూ కాకుండా అయిపోయాయి. ఎందుకు వాసు, నా మీద కోపం ఉంటే నన్ను చంపేయొచ్చు కదా. నేనంటే మీ చెల్లికి ప్రాణం. నన్ను ఎప్పుడు హీరోలా చూసేది. కానీ నన్ను సత్యని హోటల్లో చూసినప్పుడు తను అన్న మాటలు ఇప్పటికీ మర్చిపోలేను. నన్ను ఒక పురుగును చూసినట్టు చూసింది. అప్పుడే నా మనసు చచ్చిపోయింది. ఏదేమైనా నువ్వు చేసిన పనికి నా రాధిక మనసు విరిగిపోయింది. అంతా అయిపోయాక క్షమాపణ అడుగుతున్నావంటే నిన్నేం చేయాలి నేను? చంపే కృష్ణ. నేను చేసింది ఏమీ చిన్న తప్పు కాదు. ఆ రోజు సత్య వచ్చి నువ్వు తను చాలా సంవత్సరాల నుంచి ప్రేమించుకున్నారు, తల్లిని కాబోతున్నానని తెలిసి నన్ను కృష్ణ వదిలేశాడని చెప్పింది. ఒక అన్నయ్యగా నా చెల్లి కోసం నా భయం నాకు ఉంటుంది కదా. అందుకే నీ చేతుల్లోంచి ఎలా అయినా నా చెల్లిని కాపాడుకోవాలని అలా చేశాను. కానీ రాధిక నా దగ్గరికి రాలేదు. నేను అన్న మాటలకి నా కోపానికి భయపడి ఒంటరిగానే బ్రతికింది. నా దగ్గరికి అస్సలు రాలేదు. ఇదంతా నా తప్పే కృష్ణ అని వాసుదేవ్ అనగానే కృష్ణ షాక్తో అక్కడే ఉన్న సోఫాలో కూర్చుండిపోయాడు. కృష్ణ, రెండు నిమిషాలు పట్టింది షాక్ నుంచి తేరుకోవటానికి. సత్య నీ దగ్గరికి ఎప్పుడు వచ్చింది వాసు? విషయం అంతా చెప్పాడు వాసుదేవ్. అంతా విన్న కృష్ణ చెయ్యి బిగుసుకుంది. ఎక్కడైతే నా చెల్లికి అన్యాయం చేస్తావని అలా మీ ఇద్దరినీ విడదీశాను, కానీ నా చెల్లి జీవితం నాశనం చేయాలని నేనెందుకు అనుకుంటాను? నా ఆసరా తీసుకోకుండా చిన్న బిడ్డతో ఒంటరిగా బ్రతుకుతుంది. పైకి కోపం ఉన్నా మనసులో ఎంత రోధించానో నాకు మాత్రమే తెలుసు కృష్ణ. ఇప్పుడు కూడా నేను నిజం చెప్పకపోతే నా చెల్లి విషయంలో నా అంత దుర్మార్గుడు ఎవరూ ఉండడు. నుదుటిన కుంకుమ, చేతికి గాజులు, కాళ్ళకి మెట్లున్నా ఏం లాభం కృష్ణ? పక్కన భర్త అనేవాడు లేకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసు. నా మీద నాకే సిగ్గుగా ఉంది ఇలాంటి పని చేసినందుకు. నీ తప్పు లేదని, నువ్వు ఎవరిని మోసం చేయలేదని నా చెల్లికి నేను చెప్తాను. దయచేసి నువ్వు ఇంటికి రా కృష్ణ. కంటి నిండా నీళ్లతో వాసుదేవ్ ప్రాధేయపడగానే కృష్ణ మనసంతా భారంగా అయింది. తన విషయంలో సత్య ఇంతలా ద్రోహం చేస్తుందని అస్సలు ఊహించలేకపోయాడు. కృష్ణ, నువ్వెందుకు వాసు క్షమాపణ చెప్తున్నావు? నువ్వేం తప్పు చేశావని క్షమాపణ చెప్తున్నావు? సత్య మాటలు విని అలా చేశావు, కానీ నా విషయంలో సత్య ఇంతలా చేస్తుందని అస్సలు అనుకోలేదు అని వాసుదేవ్ చేతులు పట్టుకొని అసలు ఎందుకు ఇంత ద్రోహం చేసిందో ఇప్పుడే అడిగి తేల్చుకుంటా అని వాసుదేవ్ చేతిని పట్టుకుని పెద్ద పెద్ద అడుగులతో లోపలికెళ్ళాడు. అప్పటికే ఇదంతా చూసిన రాధిక షాక్ నుంచి తేరుకోవటానికి రెండు నిమిషాలు పట్టింది. తలంతా గిర్రున తిరిగింది. అయినా సరే ఓపిక తెచ్చుకుని లోపల ఏం జరుగుతుందన్న భయంతో పరుగులాంటి నడకతో లోపలికెళ్ళింది. సత్య, సత్య పిలుపు కాదు అరుపే. ఆ అరుపు ఎలా ఉందంటే ఇల్లంతా దద్దరిల్లేలా అరిచాడు. నిద్రలో ఉన్న సత్య, తన రూంలో అదమర్చి నిద్రపోతున్న పార్థు ఇద్దరూ ఒకేసారి ఉలిక్కిపడి లేచారు. సత్య, వస్తున్నావా? ఏమైంది ఈయనకి అని పరుగున బయటకొచ్చి హాల్లో కృష్ణ పక్కన నిలబడున్న వాసుదేవ్ గారిని చూడగానే షాక్ అయింది. కొంపదీసి నిజం తెలిసిపోయిందా అనుకొని నుదుటిన పట్టిన చెమట తుడుచుకొని ఏంటండి పిలిచారు? ఏమండి? మాట నోట్లోనే ఆపేసింది. అప్పటికే కృష్ణ కళ్ళెర్ర చేసి ఈయనెవరో నీకు తెలుసా? సూటిగా అడిగాడు. తెలుసు అంటే తను చేసిన పనంతా బయటపడుతుందని నాకెలా తెలుసండి అని సత్య అనగానే చాచిపెట్టి రెండు చెంపలు వాయించాడు. కృష్ణ కొట్టిన దెబ్బకి నేల మీద పడింది సత్య. నాన్న కోపంగా అరిచాడు పార్థు. కాసేపు నోరు మూసుకొని జరిగేది చూడు పార్థు. మీ అమ్మ చేసిన ఘనకార్యం ఏంటో నీకు తెలియాలి కదా. పదునుగా వస్తున్నాయి కృష్ణ మాటలు. అంత ఘనకార్యం ఏం చేసిందని మా అమ్మని కొడుతున్నారు? నన్ను నా భార్యను విడదీసింది. అది కూడా నేను ఒక బిడ్డకి తండ్రి అని తెలిసి కూడా నన్ను కోరుకుందంటే అసలు ఏమనాలి అంటూ జరిగిన విషయం అంతా పార్థుకు చెప్పాడు. అంతా విన్న పార్థు విస్తుపోయాడు. నేల మీద పడి ఏడుస్తున్న తల్లిని చూడగానే పార్థుకి విషయం అంతా అర్థమైంది.
అసలు నిన్ను ఏం చేయాలి సత్య? కోపంగా అరిచాడు కృష్ణ. మా అమ్మ చేసిన దాంట్లో తప్పేముంది నాన్న? తల్లిని వెనకేసుకొచ్చాడు పార్థు. షాక్ అయ్యారు వాసుదేవ్, రాధిక, కృష్ణ. ఒకరి కాపురంలో నిప్పులు పోయటం తప్పు కాదా? అది నిప్పులు పోయటం కాదు. మా అమ్మ మీ మీద పెంచుకున్న ప్రేమ. ఆపు పార్థు, కోపంగా అరిచాడు కృష్ణ. నాన్న, మీ అమ్మ తప్పు ఎంతుందో డ్రగ్స్ తీసుకుని సంసారం మరిచి మీ జీవితాన్ని నాశనం చేశానని మిమ్మల్ని నేను గాలికి వదిలేయలేదు. నా ధర్మం ప్రకారం మీ ఇద్దరి ఆలనా పాలన చూశాను. ఎలానో తెలుసా అంటూ సత్యకేశ్ చూశాడు. ఏడుస్తూ తలదించుకుంది. కడుపున పుట్టిన బిడ్డని ప్రాణంగా ప్రేమించిన భార్యని ఒంటరిగా వదిలేసి కనీసం వాళ్ళు తింటున్నారో లేదో అని కూడా అడగకుండా మీతో పాటు కలిసి ఉన్నందుకు నాకు బాగా బుద్ధి చెప్పారు. ఇంకా నా భార్యకి నేను అన్యాయం చేయలేను. ఇప్పుడే చెప్తున్నాను, నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు సత్య. ఇంకా పార్థు అంటూ పార్థు వైపు చూసి ఎవరికి వారు అన్యాయం చేశారో అని అన్ని విషయాలు తెలుసు కూడా మీ అమ్మని ఇలా వెనకేసుకొని వస్తున్నావంటే దాని అర్థమేంటి పార్థు? నా ఉద్దేశం మీరు అమ్మతో ఉండాలని నాన్న. మరి నన్ను ప్రేమించి అందరినీ వదులుకొని వచ్చిన రాధిక పరిస్థితి ఏంటి పార్థు? తనను నానాని జీవితాంతకాలం ఒంటరిగా వదిలేయనా? మౌనంగా ఉంటాడు. ఎందుకు పార్థు మౌనంగా ఉన్నావు? ఏం మాట్లాడతాడు? పార్థు తప్పు తన వైపు ఉన్నప్పుడు కోపంగా సత్యను ఒక చూపు చూసి తన రూమ్కొచ్చి లాకర్లో ఉన్న పేపర్ తీసుకొని బయటకొచ్చి పార్థు చేతిలో పెట్టి చేసిన తప్పుని విదిలించుకొని చేతులు దులుపుకోలేను. ఒక తండ్రిగా నీకెప్పుడు తోడుగా ఉంటా. ఏ కష్టం వచ్చినా నీకు నాన్న అన్నయ్య ఉన్నారన్న విషయం మర్చిపోకు. ఇప్పటికే తప్పుల మీద తప్పులు చేశావు. చివరికి నా భార్య కుటుంబం జోలికి కూడా వచ్చావైనా సరే నా ముఖం చూసి రాధిక నిన్ను జైలు పాలు చేయలేదు. ఇకనైనా నీ బుద్ధి నువ్వు మార్చుకో. లేదంటే ఇప్పుడు నీకు తోడుగా ఎవరూ ఉండరు అని చెప్పి సత్యవైపు చూసి నా జీవితంలో నువ్వెలానో నాశనం చేసుకున్నావు. కనీసం పార్థు జీవితాన్నైనా ఒక దారిలో పెట్టు. మళ్ళీ నా జీవితంలోకి వచ్చి మనశ్శాంతి దూరం చేయకు. దయచేసి నీకు పుణ్యం ఉంటుంది. ఇప్పుడైనా నా భార్యతో కలిసి ఉండని, నా బిడ్డకి తండ్రి ప్రేమ పంచని, నిన్ను పార్థుని చూసుకున్నట్టు కనీసం వాళ్ళని చూసుకోలేదు. ఇప్పుడు అవకాశం వచ్చింది. చేసిన తప్పుని నేను సరిదిద్దుకోవాలి. నా భార్యకి నేను క్షమాపణ చెప్పాలి అని కన్నీటితో మాట్లాడుతున్న కృష్ణ మాటలకి రాధిక చలించిపోయింది. ఎక్కడైతే ఎమోషన్ అవుతాను అన్న భయంతో పరుగున బయటకొచ్చి కార్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళింది. వస్తాను పార్థు, నువ్వైనా మనిషిగా మారు అని వాసుదేవ్ చేతిని పట్టుకుని బయటికి వచ్చారు. కృష్ణ, వాసు, నీ తప్పేం లేదు. సత్య మాటలు విని రాధిక జీవితం కాపాడదాం అని అలా చేశావు. ఒక రకంగా ఈరోజు నేను అన్నీ తెలుసుకొని నా భార్య దగ్గరికి వెళ్తున్నానంటే అందుకు కారణం నువ్వే. నువ్వే కనుక రాకపోయింటే మీ చెల్లి నేను ఎప్పటిలానే ఇలానే నరకం చూస్తూ బ్రతికేవాళ్ళం. ఇప్పుడు నీ వల్లే అందరం కలుసుకుంటున్నాం. రాధిక ఎక్కడ ఉంది వాసు? ఇంట్లోనే ఉంది కృష్ణ. పద, నీ తప్పు లేదని తెలిసిందంటే ముఖంలో ఆనందం అంతా ఇంత కాదు అని వాసుదేవ్ అనగానే కృష్ణ చిన్నగా నవ్వుతూ రాధిక రూపం తలుచుకొని అంతలోనే రానా కోసం ఆలోచనలో పడ్డాడు. ఇంకా ఏం ఆలోచిస్తున్నావు కృష్ణ? రానా కోసం వాసు, తను నన్ను క్షమిస్తాడా? నీ తప్పు లేనప్పుడు ఎవరు నిన్ను క్షమించకుండా ఉండరు. ముందు పద ఇంటికి వెళ్దామని ఇద్దరు కారెక్కారు. ఇంటికి వచ్చిన రాధిక తన గదిలోకి వచ్చి బెడ్ మీదకి వచ్చింది. జరిగిందంతా తలుచుకోగానే తనకి ఎంతకీ దుఃఖం ఆగటం లేదు. కృష్ణ రూపం తలుచుకొని తనలో తానే వెక్కి వెక్కి ఏడ్చింది. అయినా చాలాసార్లు నాకు క్షమాపణ చెప్పాలని చూశారు. నా తప్పేం లేదని పెన్ డ్రైవ్ ఇచ్చినప్పుడు అయినా నేను చూసుండాల్సింది. కానీ వినిపించుకోలేదు. నన్ను క్షమించు కృష్ణ అనుకొని తనలో తానే వెక్కి వెక్కి ఏడ్చింది. తన రూమ్కి వెళ్తున్న రానా రాధిక గారు ఏడవటం చూసి, అమ్మా ఏమైంది? కంగారుగా లోపలికొచ్చాడు. రానా అంటూ కొడుకుని చూసి కన్నీరైంది. మా ఏమైంది మా? ఎందుకు ఏడుస్తున్నావు? తల్లి ఎందుకు ఏడుస్తుందో అర్థం కాక కన్నీరయ్యాడు. మీ నాన్న అంటూ కంట్లో తడి తుడుచుకొని జరిగిన విషయం అంతా చెప్పింది. అంతా విన్న రానా మౌనంగా ఉండిపోయాడు. నాకు అక్కడ ఉండబుద్ధి కాలేదురా. మీ నాన్న ముఖం చూడలేక నేనే వచ్చేసాను. అసలు సత్య మామయ్యతో చేతులు కలిపి ఇంత తప్పు చేస్తుందని అస్సలు అనుకోలేదు. ఏడవకుమా, ముందు నువ్వు వాటర్ తాగని వాటర్ పట్టించి రాధిక గారు కాస్త స్థిమితపడగానే, మరి నాన్న విషయంలో నీ నిర్ణయం ఏంటి? సూటిగా అడిగాడు. కొడుకు మాటలకి ఏం మాట్లాడలేదు రాధిక. ఆ మౌనంలో తల్లి మనసేంటో అర్థం చేసుకుని బయటికి వెళ్ళాడు. ఇంకా ఉంది.